అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. పనస పిక్కల కూర వండాము అంటే ఎలా వండారమ్మా రెసిపీ చూపించండి అని కొందరు పెట్టారు. అసలు మాకు దీంతో కూర వండుతారని కూడా తెలియదండి అని కొందరు పెట్టారు. మేము వండుతామండి అని కొందరు కామెంట్స్ పెట్టడం జరిగిందనమాట. అయితే రెగ్యులర్ కర్రీగా కాకుండా ఇది చపాతీల్లోకి చేసుకునే కర్రీగా ఈరోజు వండుతున్నాం అనమాట అండి. ఎందుకంటే మా మరిది గారు ఊరు నుంచి వచ్చారు కదా, ఆయన ఏం వంట చెయ్యాలి అని అంటే పప్పు బంగాళదుంపల వేపుడు ఆవకాయ పచ్చడితో తినాలనుంది అని అన్నారనమాట. అందుకనే ఎక్కువగా తరచూ ఈ మధ్యకాలంలో పప్పు వండుతున్నాను అనమాట అండి. పైగా ఈ పప్పు వేపుడు అనుకోండి క్విక్గా అయిపోతుంది కదా, ఇంతమంది ఉన్నప్పుడు త్వరగా వంట ఈజీగా అయిపోయాయి కూడా చూసుకుంటాను. నా రెగ్యులర్ వంటని నేను చేసేసుకున్న తర్వాత ఈరోజు పనస పిక్కల కూర సంధ్య వండిందండి. అది కూడా ఎలా వండిందంటే పన్నీర్ బటర్ మసాలా కర్రీ ఉంటుంది కదా, ఆ స్టైల్లో పనస పిక్కలతోటి వండిందనమాట. అంటే పన్నీర్ బదులు పనస పిక్కలు వేసి వండింది. మేము ఏ వంట అయినా సరే అండి మధ్యాహ్నమే చేసేసుకుంటాం. ఇప్పుడు ఈవినింగ్ చపాతీల్లోకి కూడా చపాతీలు కూడా మధ్యాహ్నమే చేసేసుకుంటాం. ఎందుకంటే మాకు వరం ఉంటుందన్నమాట, అప్పుడు తను హెల్ప్ చేస్తుంది. అందువల్ల ఇప్పుడే చేసేసుకుంటున్నాం. పైగా ఈవినింగ్ అంటే మేము ఎక్కడో అక్కడికి బయటికి వెళ్తాము, పిల్లలు ఉన్నారు కదండి, ఇక అట్లాగా టైం స్పెండ్ చేస్తూ ఉంటాం కాబట్టి ముందు నేను పప్పు బంగాళదుంపల వేపుడు చేసేసాను. ఇక ఇదేమో పనస పిక్కల కూర కోసం అనమాట అండి. ఒక పెద్ద టమాటా ఒకటి, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక అర డజన్ పచ్చిమిరపకాయలు. కారం లేవు పచ్చిమిరపకాయలు, అందుకనే అర డజన్ అనమాట అండి. అవి కట్ చేయించి పక్కన పెట్టి ఈ పనస పిక్కల్ని ఉడకబెట్టామన్నమాట అండి. స్టీమర్లో ఉడికించినట్లుగా ఉడకబెట్టాము. కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. ఇవి చల్లారిన తర్వాత ఈ పైన ఉన్న ఆ పొట్టుని తీసేసుకోవాలండి. ఇదో కోడిగుడ్డుకి షెల్ ఉంటుంది చూడండి, అంటే అంత గట్ట గట్టిగా ఉండదులేండి, అలా ఉంటుందన్నమాట. ఆ వైట్ది తీసేసుకోవాలి. ఉడికిందా లేదా అన్నట్లు ఇలా చూస్తే మనకి అర్థమైపోతుంది. ఇవి ఉడికినవి తిన్నా బాగుంటాయండి. పిల్లలు తినటానికి కొన్ని ఇచ్చాను, వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఇక ఈ పొట్టు ఒలిచే పని అయితే అవి చేతిలోంచి జర్ర జర్ర జారిపోతూ ఉంటాయండి, కొంచెం జిగురుగా ఉంటాయి అన్నమాట. ఇక నేను సంధ్య రమ్య ముగ్గురం కలిసి ఒలుస్తూ ఉన్నామండి. అంటే ఆ బ్రౌన్గా ఉన్నది పోదు, అది ఉన్నా నో ప్రాబ్లం. వైట్గా ఉన్నది చూడండి, అది మాత్రం వచ్చేస్తుంది. ఆ పొట్టునే ఒలుస్తూ ఉన్నామన్నమాట.
ఒలిచిన వాటిని ఒక రెండు ముక్కలుగా కానీ నాలుగు ముక్కలుగా కానీ మన ఇష్టం, మనకి ఎట్లా ఇష్టమైతే ఆ విధంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి.
కొద్దిగా ఆయిల్ వేసుకొని దానిలో దాల్చిన చెక్క, లవంగం, ఇలైచి యాడ్ చేసుకోవాలి. పప్పులో కొద్దిగా ఆయిల్ ఎక్కువైందని తాలింపుకి అది ఇందులో వేసారు, అందుకే కొంచెం ఆవాలు జీలకర్ర పడ్డాయి. బట్ ఆవాలు జీలకర్ర అవసరం లేదు దీనికి. ఇది కొద్దిగా ఏగిపోయిన తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసేసి మగ్గిచ్చేసుకోవాలి. ఉల్లిపాయ కాస్త ఇలా ఏగిపోయిన తర్వాత దాంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ కల కొద్దిగా అయితే సరిపోతుంది అల్లం వెల్లిపాయ పేస్ట్. ఒకవేళ అల్లం వెల్లిపాయ పేస్ట్ లేకపోతే ఒక ఇంచు అల్లం ముక్క, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవచ్చు. ఎలాగో ఇది మనం మిక్స్ చేస్తాం, మిక్సీ పడతాం కాబట్టి అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంటే ఇలా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకోవడమే డైరెక్ట్గా ఇందులో. ఇదంతా పచ్చివాసన పోయేదాకా మంచిగా వేగిపోయిన తర్వాత దీనిలో టమాటా ముక్కలు యాడ్ చేసుకోవడమే. ఇవి కూడా వీటితో పాటు మగ్గిపోవాలన్నమాట. దాంట్లోనే గుప్పుడు జీడిపప్పులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి టమాటాలు కూడా మంచిగా వేగిపోయినాయి. అంటే ఇలా మగ్గిపోతే చాలు, ఓ ఏగిపోక్కర్లేదు. టమాటాలు అంటే మా షన్ను చెప్పే టమాటాలు కాదండో, కూరలు వేసిన టమాటాలు. మా ఓడు టమాటాలు వచ్చినాయి టమాటాలు వచ్చినాయి అంటాడు, అంటే చెమటలు అవి కాదు, మన టమాటా ముక్కలు. ఇదిగోండి మంచిగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇదిగోండి ఇది మంచిగా చల్లారిపోయిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. దీన్ని మెత్తటి పేస్ట్లా చేసేసుకోవాలన్నమాట మొత్తం. ఇదిగోండి ఇలా మెత్తటి పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట మొత్తం, ఎందుకంటే ఇదే మనకి గ్రేవీ. సో ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే కడాయిలో కొంచెం బటర్ ఉంటే బటర్, లేదా నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యి యాడ్ చేస్తున్నాను. బటర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది, నెయ్యి అయినా బాగుంటుందిలేండి, కొద్దిగా వేసుకుంటే చాలు. అయితే మా అమ్మ ఇక్కడ లేదు, సో కొద్దిగా వేద్దాం. మా అమ్మ ఉంటే ఏం సరిపోద్ది, ఇంకా ఇంకా వేయటది లేదు కాబట్టి కొద్దిగా వేద్దాం. ఇందులో ఉంటే షాజీరా వేసుకోవాలి, లేదు అని అంటే డైరెక్ట్గా పేస్ట్ వేసేసుకోవడమే. ఇందులో ఇప్పుడు కొద్దిగా పసుపు, కారం, ఉప్పు యాడ్ చేసుకోవాలి రుచికి తగినంత. మన పనస గింజల్ని ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక్కొక్కదాన్ని టూ టూ పీసెస్ చేస్తే చాలు. వాటిని ఇందులో యాడ్ చేసుకోవాలి.
కొంచెం ఒక
వేసేయి,
ఒక్క ఇందులో కొన్ని పెద్ద ముక్కలు ఉన్నాయి, వాటిలో ముక్క కట్ చేద్దాం అని.
పర్లేదు, ఏమవుద్ది పెద్ద ముక్కకుంటే తింటారు.
నో, చిన్న ముక్కలు అందరికీ సమానంగా రావాలి. వాళ్ళు పెద్ద ముక్క వచ్చింది, వాళ్ళు చిన్న ముక్క వచ్చింది,
ఎక్కువ అవుతాయా? ఎక్కువ అయితే ఉంచు, సరిపోతాయా? తినేయొచ్చా?
సరిపోతాయి. ఇంకొన్ని పడతాయిలే, తినేయచ్చు. వేసేసాం, మొత్తం ముక్కలన్నీ వేసేసాం, అయిపోయింది. కూర దగ్గరికి అయిపోతే మన కొత్తిమీర ఇలా చల్లేసుకుంటే అయిపోయినట్టే.
మంచి స్మెల్ వస్తుంది నీ కూర,
చూసావా మరి, తింటే ఇంకా అదిరిపోతాం, బెదిరిపోకుండా ఉంటే చాలు.
అదిరిపోతామా? సరే, బెదరకుండా ఉంటే చాలమ్మా. ఏగండి, ఓకే, ఇగండి. వరమేమో చపాతీలు చేస్తూ ఉంది, సంజమ్మ చపాతీలు కాలుస్తూ ఉంది. ఏం నడుస్తోంది?
ఇదిగో చపాతీలు కాలుస్తున్నాము, ఆల్మోస్ట్ అయిపోతుంది.
ఓకే,
కాల్చేయగానే పనసపిక్కల కర్రీతో యమ్మి యమ్మి చపాతీ.
కాల్సగానే తినమే, ఇది సాయంత్రం తింటాము.
పోనీ అప్పుడే తినండి, అప్పుడే యమ్మి యమ్మి, ఎప్పుడైనా యమ్మి యమ్మి.
ఎప్పుడైనా ఎమ్మి ఎమ్మి నేనంట.
ఇదిగోండి ఈరోజు స్పెషల్ కర్రీ, పనీర్ బటర్ మసాలా లాగా పనసకాయ బటర్ మసాలా. పనసకాయ కాదు యాక్చువల్, పనస పొట్టు పనస పొట్టు బిర్యానీ కూడా బాగా ఫేమస్ వెజ్లో.
పనస పిక్కలు
ఇది పనస పిక్కలతో చేసిన బటర్ మసాలా కర్రీ అనమాట. అండ్ రోటీ. అబ్బో అబ్బో రావట్లేదు, అమ్మయ్య వచ్చింది. అదిగోండి రోటీ.
చెప్పాలి.
ఇది ఆజ్ కా డిన్నర్. కమాన్ అందరు తిని ఎలా ఉందో చెప్పండి. ఇదిగోండి కర్రీ అండ్ రోటీ. నానా తిని ఎలా ఉందో చెప్పాలి.
ఏంటి బాగుంటుంది.
ఏంటి తినకముందే?
ఏ నీ కూతురు చేసిందనే?
అది మరి చూసారా, తినండి తినండి.
అంతే కదా మరి, అంతే కదా మరి.
ఎలా ఉందిరా? బాగుందా?
చాలా బాగుంది.
చెల్లి ఎలా ఉంది? సాకేత్ ఎలా ఉంది? నానా మీరు తిన్నారు కదా, ఎలా ఉంది?
సూపర్. ఫస్ట్ నేనే.
ఎలా అనిపించింది?
Super super.
బాగుందా? Thank you thank you. Shannu ఎలా ఉంది? సూపర్ డూపర్ అంటే అమ్మ బాబోయ్, నేను ఇంకా తిన్నా, నా కడుపు నిండిపోయింది బాబోయ్. నా చిన్న కొడుకు సూపర్ డూపర్ అన్నాడు చాలు. తినండి తినండి. బాబాయ్ ఎలా ఉంది కూర చపాతి?
కూర సూపర్గా ఉంది. ఏంటి పిక్కలేంటి?
స్పెషల్ పనసపిక్కల కర్రీ.
ఓ చాలా చాలా టేస్ట్ ఉంది, అదిరిపోయింది.
చూసావా, అందులో Fibre content కూడా ఉంటుంది, చాలా న్యూట్రియంట్స్ కూడా ఉంటాయి.
Super.
నీకు healthy అంటే ఇష్టం కదా.
I I know I know సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది.
taste ఎలా ఉంది? పన్నీర్ బటర్ మసాలాలో వచ్చిందా? ఎన్ని ముక్కలు తిన్నావో అన్నిసార్లు మెచ్చుకోవాలి మళ్ళా. ఒకసారి బాగుందంటే మేము ఊదలేము.
కాదే,
అంతేనా? అప్పుడు పెట్టుకున్నప్పుడల్లా చెప్పి అప్పుడు తినాలా?
అదే మరి
అదైతే ఇంకా
అదే కదా మరీ మంచిది. సరే, మొత్తానికి నీకు నచ్చిందిగా?
Super.
Okay, thank you.